రాజులు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఇస్రాయేలు వారును మూడు సంవత్సరములు ఒకరితో ఒకరు యుద్ధము జరిగింపక మానిరి మూడవ సంవత్సరమందు యూదా రాజైన ఎహోషాపాతు బయలుదేరి ఇస్రాయేలు రాజునొద్దకు రాగా ఇస్రాయేలు రాజు తన సేవకులను పిలిపించి గిలాదు మనదని మీరెరుగుదురు అయితే మనము సిరియా రాజు చేతిలో నుండి దాన్ని తీసి కొనక ఊరకున్నామని చెప్పి యుద్ధము చేయుటకు నాతో కూడా నీవు గిలాదునకు వచ్చేదవా అని ఎహోషాపాతును అడిగెను అందుకు ఎహోషాపాతు నేను నీవాడనే నా జనులు నీ జనులే నా గుర్రములును నీ గుర్రములే అని ఇస్రాయేలు రాజుతో చెప్పెను పిమ్మట ఎహోషా పాతు నేడు ఎహోవా యొద్ద విచారణ చెయ్యుదము రండని ఇస్రాయేలు రాజుతో అనగా ఇస్రాయేలు రాజు దాదాపు నాలుగు వందల మంది ప్రవక్తలను పిలిపించి యుద్ధము చేయుటకు రామోద్కిలాదు మీదికి పోదునా పోకుందునా అని వారిని అడిగెను అందుకు యహోవా దానిని రాజైన నీ చేతికి అప్పగించును గనుక గనుకొండని వారు చెప్పిరిగాని ఎహోషాపాతూ విచారణ చేయుటకై వీరు తప్ప యహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇక్కడ లేడా అని అడిగెను అందుకు ఇస్రాయేలు రాజు ఇమ్లా కుమారుడైన మీకాయా అను ఒకడు ఉన్నాడు అతని ద్వారా మనము ఎహోవా యొద్ద విచారణ చేయవచ్చును గాని అతడు నన్ను గూర్చి మేలు ప్రకటింపక కీడే ప్రకటించునుగనుక అతని ఎందు నాకు ద్వేషము కలదని యహోషాపాతుతో అనగా ఎహోషాపాతు రాజైన మీరు అలాగనవద్దనెను అప్పుడు ఇస్రాయలు రాజు తన పరివారములో ఒకనిని పిలిచి ఇమ్లా కుమారుడైన మీకాయాను శీఘ్రముగా ఇక్కడికి రప్పించుమని సెలవిచ్చాను ఇస్రాయేలు రాజును యూదా రాజగు ఎహోషా పాతును రాజవస్త్రములు ధరించుకొని షోమ్రోను గవిని దగ్గరనున్న విశాల స్థలమందు గద్దెల మీద ఆసీనులయ్యుండి ప్రవక్తలందరునూ వారి సమక్షమందు ప్రకటన చేయుచుండగా కెనయన కుమారుడైన సిద్గియ ఇనుప కొమ్ములు చేయించుకొని వచ్చి వీటి చేత నీవు సిరియనులను పొడిచి నాశనము అని ఎహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పెను ప్రవక్తలందరూ ఆ చొప్పుననే ప్రకటన చేయుచు యోవా గిలాదును రాజవైన నీ చేతికి అప్పగించును గనుక నీవు మీదికి పోయి జయముందుతువు అని చెప్పిరి మీకాయాను పిలువబోయిన దూత ప్రవక్తలు ఏకముగా రాజుతో మంచి మాటలు పలుకుచున్నారు గనుక నీ మాట వారి మాటకు అనుకూలపరచుమని అతనితో అనగా మీకాయ ఎహోవా నాకు సెలవిచ్చినదేదో ఆయన జీవము తోడు నేను దానినే పలుకుదునెను అతడు రాజు నొద్దకు వచ్చినప్పుడు రాజు మీకాయ నీవేమందువు యుద్ధము చేయుటకు మేము రామోద్కిలాదు మీదికి పోదుమా పోకుందుమా అని అడుగగా అతడు యహోవా దానిని రాజవైన నీ చేతికి అప్పగించును గనుక నీవు మీదికి పోయి జయముందుదువని రాజుతో అనెను అందుకు రాజు నీ చేత ప్రమాణము చేయించి యహోవా నామమును బట్టి నిజమైన మాటలే నీవు నాతో పలుకవలసినదని నేనెన్ని మారులు నీతో చెప్పితిని అని రాజు సెలవియ్యగా అతడు ఇస్రాయిలీయులందరూనూ కాపరి లేని గొర్రెల వలెనే కొండల మీద చెదరియుండుట నేను చూచితిని వారికి యజమానుడు లేడు ఎవరి ఇంటికి వారు సమాధానముగా వెళ్లవలసినదని ఎహోవా సెలవిచ్చెను అని చెప్పెను అప్పుడు ఇస్రాయేలు రాజు యహోషాపాతును చూచి ఇతడు నన్ను గూర్చి మేలు పలుకక కీడే ప్రవచించునని నేను నీతో చెప్పలేదా అనగా మీకాయ ఇట్లనెను ఎహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము యహోవా సింహాసనాశీనుడయ్యుండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమునను ఎడమ పార్శ్వమునను నేను చూచితిని ఆహాబు గిలాదు మీదికి పోయి అక్కడ ఓడిపోవునట్లుగా ఎవడు అతనిని ప్రేరేపించునని ఎహోవా సెలవీయ్యగా ఒకడు ఈ విధముగాను మరి ఒకడు ఆ విధముగాను యోచన చెప్పుచుండిరి అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి ఎహోవా సన్నిధిని నిలువబడి నేను అతనిని ప్రేరేపించదనగా యహోవా ఏ ప్రకారము నీవతని ప్రేరేపించువని అతనినడిగెను అందుకతడు నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా ఆయన నీవు అతని ప్రేరేపించి జయము నొందుదువు పోయి ఆ ప్రకారము చేయుమని అతనికి సెలవిచ్చెను యహోవా నిన్ను గూర్చి కీడు యోచించి నీ ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మను ఉంచియున్నాడు మీకాయ ఇట్లనగా కెనయన కుమారుడైన సిద్కియా అతని దగ్గరకు వచ్చి నీతో మాటలాడుటకు ఎహోవా ఆత్మ నా యొద్ద నుండి ఏ వైపుగా పోయేనని చెప్పి మీకాయాను చెంప మీద కొట్టెను అందుకు మీకాయ కొనుటకై నీవు ఆయా గదులలోనికి చొరబడునాడు అది నీకు తెలియవచ్చునని అతనితో చెప్పెను అప్పుడు ఇస్రాయేలు రాజు మీకాయాను పట్టుకొని పోయి పట్టణపు అధికారి అయిన ఆమోనునకును రాజకుమారుడైన యోవాషునకును అప్పగించి బందీ గృహములో ఉంచి మేము క్షేమముగా తిరిగి వచ్చు వరకు అతనికి కష్టమైన అన్నము నీళ్లు ఇయ్యుడని ఆజ్ఞ ఇచ్చెను అప్పుడు మీకాయ ఈలాగు చెప్పెను సకల జనులారా నా మాట ఆలకించుడని చెప్పెను రాజువైన నీవు ఏమాత్రమైనను క్షేమముగా తిరిగి వచ్చిన ఎడలా యహోవా నా చేత పలుకలేదు ఇస్రాయేలు రాజును యూదా పాతును యహోషాపాతును రామోద్గిలాదు మీదికి పోవుచుండగా ఇస్రాయేలు రాజు నేను మారువేషము వేసుకొని యుద్ధములో ప్రవేశించదను నీవైతే నీ వస్త్రములు ధరించుకొని ప్రవేశించుమని ఎహోషాపాతుతో చెప్పి మారువేషము వేసుకొని యుద్ధమందు ప్రవేశించెను సిరియా రాజు తన రథముల మీద అధికారులైన ముప్పది ఇద్దరు అధిపతులను పిలిపించి అల్పులతోనైనను ఘనులతోనైనను మీరు పోట్లాడవద్దు ఇస్రాయేలు రాజుతో మాత్రమే పోట్లాడుడని ఆజ్ఞ ఇచ్చియుండగా రథాధిపతులు ఎహోషాపాతును చూచి ఇతడే ఇస్రాయేలు రాజనుకొని అతనితో పోట్లాడుటకు అతని మీదికి వచ్చిరి ఎహోషాపాతు కేకలు వేయగా రథాధిపతులు అతడు ఇస్రాయేలు రాజు కానట్టు గుర్తుపట్టి అతని తరుముట మానివేసిరి పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడకయే విడువగా అది ఇస్రాయేలు రాజుకు కవచపు కీలు మధ్యను తగిలను గనుక అతడు నాకు గాయమైనది రథము త్రిప్పి సైన్యములో నుండి నన్ను అవతలకు తీసుకొని పొమ్మని తన సారథితో చెప్పెను నాడు యుద్ధము బలముగా జరుగుచున్నప్పుడు రాజును సిరియనుల ఎదుట అతని రథము మీద నిలువబెట్టిరి అస్తమయమందు అతడు మరణమాయెను తగిలిన గాయములో నుండి అతని రక్తము కారి రథములో మడుగు సూర్యాస్తమయ సమయమందు దండువారందరూ తమ తమ పట్టణములకును దేశములకును వెళ్ళిపోవచ్చునని ప్రచురమాయెను ఈ ప్రకారము రాజు మరణమై షోమ్రోనునకు కొనిపోబడి షోమ్రోనులో పెట్టబడెను వేష్యలు స్నానము చేయుచుండగా ఒకడు ఆ రథమును శోమ్రోను కొలనులో కడిగినప్పుడు ఎహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తమును నాకెను ఆహాబు చేసిన ఇతర కార్యములను అతడు చేసిన దానినంతటిని గూర్చి అతడు కట్టించిన దంతపు ఇంటిని గూర్చీ అతడు కట్టించిన పట్టణములను గూర్చియు ఇస్రాయిలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది ఆహాబు తన పితరులతో కూడా నిద్రించగా అతని కుమారుడైన అహస్య అతనికి మారుగా రాజాయను ఆసా కుమారుడైన ఎహోషా పాతు ఇస్రాయలు రాజైన అహాబు ఏలుబడిలో నాలుగవ సంవత్సరమందు యూదాను ఏలనారంభించెను ఎహోషాపాతు ఏలనారంభించినప్పుడు అతడు ముప్పది వాడై ఎరూషలేములో ఇరువది ఐదేండ్లు ఏలెను అతని తల్లి పేరు అజూబా ఆమె షిల్హీ ఉండెను అతడు తన తండ్రి అయిన ఆశా యొక్క మార్గములన్నిటిననుసరించి ఎహోవా దృష్టికి అనుకూలముగా ప్రవర్తించుచూ వచ్చెను అయితే ఉన్నత స్థలములను తీసివేయలేదు ఉన్నత స్థలములలో జనులు ఇంకను బలులు అర్పించుచు ధూపము వేయుచూ నుండిరి ఎహోషా పాతు రాజుతో సంధి చేసెను హోషాపాతు చేసిన ఇతర కార్యములను గూర్చీయు అతడు కనుపరచిన బలమును గూర్చీయు అతడు యుద్ధము చేసిన విధమును యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడియున్నది తన తండ్రి అయిన ఆశా దినములలో శేషించియుండిన పురుషగాములను అతడు దేశములో నుండి వెళ్ళగొట్టెను ఆ కాలమందు ఎదోము దేశమునకు రాజు లేకపోయెను అయిన ఒకడు రాజ్యపాలనము చేయుచుండెను ఎహోషపాతు బంగారము తెచ్చుటకై ఓఫీరు దేశమునకు పోవుటకు తర్షీషు ఓడలను కట్టింపగా ఆ ఓడలు బయలుదేరక ఎసోన్గెరునొద్ద బద్దలైపోయెను కుమారుడైన అహస్య నా సేవకులను నీ సేవకులతో కూడా ఓడల మీద పోనిమ్మని నడుగగా ఎహోషాపాతు దానికి ఒప్పలేదు పిమ్మట యహోషాపాతు తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదు పురమందు తన పితరులతో పాతి పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఎహోరాము అతనికి మారుగా రాజాయెను అహాబు కుమారుడైన అహస్యా యూదా రాజైన ఎహోషాపాతు ఏలుబడిలో పదునేడవ సంవత్సరమందు షోమ్రోనులో ఇస్రాయేలును ఏలనారంభించి రెండు సంవత్సరములు ఇస్రాయేలును ఏలెను అతడు ఎహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన తల్లిదండ్రులు ఇద్దరి ప్రవర్తనను ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడగు యరోబాము ప్రవర్తనను అనుసరించి ప్రవర్తించుచు వచ్చెను అతడు బయలుదేవతను పూజించుచు వానికి నమస్కారము చేయుచు తన తండ్రి చేసిన క్రియలన్నిటి చొప్పున జరిగించుచూ ఇస్రాయేలీయుల దేవుడైన ఎహోవాకు కోపము పుట్టించెను